హాయ్, హలో, నమస్తే. జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం, దానికోసం మన చిత్రాడలోని ఎస్బీ వెంచర్లో సభా ప్రాంగణాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఈ సభకు 10 నుంచి 15 లక్షల మంది జనం ఇక్కడికి వచ్చేందుకు అవకాశం ఉంది. మనం చూసుకోవచ్చు ఈ స్టేజ్ అంటే వేదిక ఏదైతే ఉందో దీని మీద దాదాపు 250 మంది కూర్చునేందుకు వీలుగా ఈ సభా ప్రాంగణాన్ని, సభా వేదికను ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడికి వచ్చే జనానికి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. బటర్ మిల్క్, పుచ్చకాయ ముక్కలు, వాటర్, భోజన వసతి అన్ని కల్పిస్తున్నారు. అయితే గెలిచిన తర్వాత జరుపుకుంటున్న మొదటి సభ కావడంతో చాలా ప్రాధాన్యతనైతే సంతరించుకుంది ఈ సభ. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయాయి. 14వ తారీఖు సాయంత్రం 4 గంటలకి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు వేదికను చేరుకొని ప్రసంగించే అవకాశం ఉంది. అలాగే ఈ వేదిక మీద సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు మహిళలకు మాట్లాడేందుకు, వారి అభిప్రాయాల్ని తెలియజేసేందుకు వాళ్ళకు మాట్లాడే అవకాశాన్ని కూడా కల్పిస్తున్నారు. అలాగే మనం ఇక్కడ చూసుకోవచ్చు, సభా ప్రాంగణంలో అందరూ కూర్చునేందుకు వీలుగా ఇంత పెద్ద ప్రాంగణాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ సాయంత్రం 4 గంటలకి అందరూ చేరుకునే అవకాశం కనిపిస్తోంది. అలాగే ఈ సభా ప్రాంగణానికి సంబంధించి ఏర్పాట్లకు సంబంధించి 16 కమిటీలను అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ 16 కమిటీలు కూడా తమ తమ కార్యక్రమాలను నిర్వహించుకునేందుకు 2-3 రోజుల ముందే వచ్చి మండు టెండను కూడా లెక్క చేయకుండా ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. ఎల్లుండి జరిగే సభ ఏదైతే ఉందో ఈ సభకు వీర మహిళలు అయితే గనక దాదాపు 2-3 తెలుగు రాష్ట్రాల నుంచే కాదు భారతదేశం నలుమూలల నుంచి కూడా ఇక్కడకు వచ్చి తమ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నారు. వీర మహిళలు అన్న పేరుకి సార్థకత చేకూర్చే విధంగా కూడా మండు టెండను సైతం కూడా లెక్క చేయకుండా ఏర్పాట్లను అయితే వాళ్ళు పర్యవేక్షిస్తున్నారు. ఎల్లుండి సాయంత్రం 4 గంటలకి హెలీప్యాడ్ వద్ద పవన్ కళ్యాణ్ దిగిన తరువాత సభా ప్రాంగణానికి చేరుకొని ప్రజలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. అలాగే ఇప్పటి వరకు ఇక్కడ ఉన్న ప్రాంతంలో తన సొంత నియోజకవర్గమైన పిఠాపురం నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఏ ఏ కార్యక్రమాలు మున్ముందు చేపట్టబోతున్నారు, పార్టీ దిశానిర్దేశం కూడా దీని నుంచి చేసే అవకాశం అయితే కనిపిస్తోంది. అయితే పవన్ కళ్యాణ్ ని చూసేందుకు, ఆయన ప్రసంగాన్ని వినేందుకు అధిక సంఖ్యలో అంటే మనం ఇక్కడ చూసుకోవచ్చు జన సునామీని మనం ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సాధారణంగా పవన్ కళ్యాణ్ సభలంటేనే విపరీతమైన క్రౌడ్ ని మనం చూస్తూ ఉంటాం. అలాంటిది జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం అంటే మరి ఎంతమంది వస్తారనేది అసలు లెక్కకు మించి ఊహకు మించి ఉంటుంది. వీళ్ల లెక్కల ప్రకారం 10 నుంచి 15 లక్షల మంది వచ్చే అవకాశం ఉందంటూ కూడా వీళ్ళు చెబుతున్నారు. అయితే మనం ఎల్లుండి సాయంత్రం ఏ విధంగా ఉంటుంది సభ అనేది చూద్దాము. ప్రస్తుతం అయితే కనుక సభ ప్రాంగణం అయితే కోలాహలంగా మారిపోయింది.